Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకంలోనున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. ఈ ఒక్క వచనములో జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి అని రెండు సార్లు ఆ మాట పలకబడింది. అసలు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి ఏంటి అని మనం చూచినట్లయితే, మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములోనున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. అంటే ఎవరైతే బంధకాలలో ఉంటూ ఉన్నారో ఆ బంధకాలలో ఉన్నవారు ఎటువంటి శ్రమ, కష్టము, బాధను వారు అనుభవిస్తూ ఉంటారో అది మనము గ్రహించి మనమే ఆ బ ఆ బంధకాలలో ఉండి బాధపడుతున్నట్లుగా బంధకములలో ఉన్న వారిని మనం జ్ఞాపకం చేసుకోవాలంట మొట్టమొదట. రెండో విషయం ఏంటి అంటే, మీరును శరీరముతో ఉన్నారు గనుక కష్టములను అనుభవించుచున్న వారిని జ్ఞాపకం చేసుకొనుడి. అంటే మనము శరీరంతో ఉన్నాం కాబట్టి మనకి కష్టం ఏంటో, బాధ ఏంటో ఈ యొక్క రక్తమాంసాలు కలిగి ఉన్న ఈ శరీరానికి తెలుసు. కాబట్టి ఎవరైతే కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో వారిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. బంధకములలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. కష్టములు అనుభవించుచున్న వారిని కూడా మనం జ్ఞాపకం చేసుకుని వారి నిమిత్తమై మనం ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది అని అపోస్తులైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రికలో ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి బంధకాలలో ఉన్నవారు ఎటువంటి శ్రమను, కష్టమును, బాధను వారు అనుభవిస్తూ ఉన్నారో అది మనం అనుభవిస్తున్నట్లుగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలంట. అలాగే కష్టాలు అనుభవించుచూ ఉన్న వారిని ఆ మనము కూడా ఆ కష్టం మనం అనుభవిస్తూ ఉన్నట్లుగా మనం ప్రార్థన చేయాలి, వారిని జ్ఞాపకం చేసుకోవాలి. సరే, మనం ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ప్రభువా బంధకాలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారు ఏ పరిస్థితుల్లో ప్రభువా బంధకాలలోనికి వచ్చి ఉన్నారో నాయన, ఎటువంటి పరిస్థితులలో వారు ఉండి ఉన్నారు నాయన, వారికున్న ప్రతి పరిస్థితిలో కూడా మీరు వారికి తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది. వారికున్న బంధకాలన్నిటి నుండి కూడా యేసు నామములో విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. ఒకవేళ నిజానికి ప్రభువా, ఒకవేళ ఏ చెరసాలలోనికో వారు వెళ్ళి బంధింపబడి ఉంటే వారి పాపములు, వారి యొక్క దోషములు, వారి అపరాధాలు, తప్పిదాలు మీరు క్షమించమని మేము కోరుతూ ఉన్నాం తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అలాగే ప్రభువా, మరి కష్టాలు అనుభవించుచున్న వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ఏ విషయంలో ఈ కష్టాలన్నిటినీ వారు భరిస్తూ ఉన్నారో నాయన, ఈ కష్టంలో నుంచి వారు ఎప్పుడు బయటకు రావాలా అని ప్రభువా వారు ఎదురు చూస్తూ ఉన్నారు నాయన. వారి నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ కష్టముల నుండి, వారికి ఉన్న శ్రమ నుంచి, వారికి ఉన్న ప్రతి పరిస్థితి నుంచి కూడా యేసు నామములో మేము విడుదల మేము ప్రకటిస్తూ ఉన్నాం. దేవా, వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. బంధకాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కష్టాలు అనుభవిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం తండ్రి. మీరు ఒక్కరే అద్భుతమైన సహాయమును చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడు తండ్రి. నీ కార్యాలు జరిగించండి. నీ ఆత్మ బలముతో నింపి నాయనా, వారికున్న ప్రతి పరిస్థితిలో నేనున్నాను అని వారిని ధైర్యపరిచి బలపరుస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీరు ఇతరులకు షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ మీ యొక్క ప్రతి విషయంలో ఆయన కృప, ఆయన కాపుదల మీకు తోడుగా ఉంది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.